Hi everyone, welcome to my channel Liyansh world. ఏంటి వాటర్ బాల్స్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అవి వాటర్ బాల్స్ కాదండి, వెన్నుండలు. ఇండియా వచ్చేసాం కదా, ఇండియాలో చేయాల్సిన వంటలన్నీ స్టార్ట్ చేసేసామండి. నేను ఒక గ్లాస్ బియ్యపిండి తీసుకున్నానండి. అందులోనే కొద్దిగా సాల్ట్, కారం వేసాను. నేను ఒక స్మాల్ సైజు లెమన్ సైజు వెన్న తీసుకున్నానండి. అది కూడా అందులో కలిపేసి మీ ఇంట్లో మనం ప్రెస్ చేసినప్పుడు ఉండ అయ్యేలాగా చూసుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ పోసి కలుపుకోవడమేనండి. ఇక్కడ బియ్యం పిండి పాత బియ్యం పిండి అంటండి, కటిక బియ్యం పిండే వాడాలంట. తడి బియ్యం పిండి, కొత్త బియ్యం పిండి అయితే అవి పెట్లుతాయంటండి. చూసారా, చపాతీ పిండిలాగా కొద్దిగా హార్డ్గానే కలుపుకోవాలండి. అట్లా కలిపి చిన్న చిన్న ఉండలు చేసుకోవాలండి. అట్లా ఉండలన్నీ చేసుకున్నానండి. చేసేసుకుని డీప్ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ కాగినాక ఆయిల్లో వేసేయాలండి. వేసిన వెంటనే కదపొద్దండి. ఇన్ కేస్ మనం వెన్న అవి ఎక్కువ వేస్తే కనుక అవి పెట్లుతాయండి. కొద్దిగా జాగ్రత్తగా ప్లేట్ అనేది కొద్దిగా అడ్డు పెట్టుకుని ఫ్రై చేసుకోండి. అవి కొద్దిగా ఆయిల్లో ఒక ఫ్రై అయినాక అనుకున్నాక తిప్పితే చాలండి. బాగా గోల్డెన్ బ్రౌన్ అయ్యాక మేము బౌల్లోకి షిఫ్ట్ చేసుకో అంతే. టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ ఉంటాయండి బాక్స్లో స్టోర్ చేసుకుంటే. Thank you for watching.